Macharla నియోజకవర్గం వ్యాప్తంగా జల్ జీవన్ మిషన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికే అన్ని గ్రామాల్లో ప్రాజెక్టుకు సంబంధించిన తాగునీటి పైప్ లైన్ పనులు పరుగులు పెడుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో తాగునీటికి పెద్దపీట వేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్నెండు వందల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాల్లో ఓవర్ హెడ్ ట్యాంక్స్, పైప్ లైన్లను ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి తాగునీటి కుళాయిలను అందజేస్తోంది కూటమి ప్రభుత్వం. నిరంతరం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి పరితపిస్తున్నారని, వచ్చే ఏడాది లోపులోనే నియోజకవర్గాన్ని పట్టిపీడిస్తున్న తాగునీటి ఎద్దడికి ముగింపు పలుకుతారని రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ komeradurgarao ఆశాభావం వ్యక్తం చేశారు.
లోపల ఐరన్, లోపల బీడ్స్, పైన ఐరన్.
ఇప్పుడు Macharla నియోజకవర్గం ఎంత త్వరగా అభివృద్ధి జరుగుతుంది, Macharla ఎన్నడూ లేని అభివృద్ధి, ఎన్నడూ లేని జనాలు చూడాలని ఇప్పుడు చూస్తున్నారు, చూడబోతున్నారు కూడా. Macharla ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా మీకు తెలుస్తుంది త్వరలోనే. ఈరోజు చూశారు కదా Macharla నియోజకవర్గంలో ఎన్ని పైపులు ఉన్నాయో, ఎన్ని ఇంటింటికి ఇంటింటికి నీరు, తాగునీరు సప్లై చేయడానికి ఎన్ని వర్క్ జరుగుతుంది, ఎన్ని వర్క్ మెటీరియల్ దిగుతున్నాయి. మీరు Macharla నియోజకవర్గంలో త్వరలోనే పూర్తి కాబోతుంది. ఇది Macharla ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ Macharla ఎమ్మెల్యే గారు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు కష్టపడి Macharla నియోజకవర్గాన్ని ఏ ఏ రకంగా డెవలప్ చేయాలి, ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచనతో నిచ్చుకుంటా ఎన్నడూ లేని ఈ మంచినీళ్ళు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇంటింటికి నీళ్ళు రావడం అనేది చాలా గొప్ప విషయం. అది చంద్ర చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఇక్కడ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు రెయ్యంబగులు తిరిగి నాకు Macharlaకు అవి కావాలి, ఈ కావాలి, డెవలప్ చేయాలని చెప్పేసి అన్ని తీసుకురావడం అనేది పెద్ద విషయం, గొప్ప విషయం. త్వరలోనే Macharla రూపుమాపులు మారిపోతున్నాయి, త్వరలోనే మారిపోతున్నాయి, మీరందరూ చూస్తారు. కానీ వైసీపీ వాళ్ళు ఎన్ని కుట్రలు పెట్టినా ఎన్ని చేసినా కానీ Macharla అభివృద్ధి అనేది పరుగులు తీస్తుంది. త్వరలోనే జనాలు చూస్తారు. ఏంటి ఇది ఒక్క సాధ్యమైనది ఒక జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికే సాధ్యమైంది. గత కూడా చూశారు కదా, గత రెండు వే రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రెండు వేల పదిహేడులో జగన్ Macharlaకు వచ్చేసి ఇక్కడ Macharla నీళ్ళు లేవు, అవి లేవు అని చేసి ఏదో బొంగబోసేసి ఒక బిందెలు తీసుకొచ్చి ఆడ పగలగొట్టి పగలగొట్టి ఏదో హంగామా చేసి వెళ్ళిపోయాడు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉన్నాడు కదా, మరి అప్పుడు రాదు గుర్తు రాలేదా? అప్పుడు జనం తెలీదా? అంటే Macharla అప్పుడు గుర్తు రాలేదా? దోసుకోవడం తినటం తప్ప వాళ్ళు ఏమీ చేయలేదు.
ఇప్పుడుకొచ్చి పద్దెనిమిది నెలలు అయింది. వర్కులు స్టార్ట్ అవుతున్నాయి, పైపులు దిగినాయి, కొన్ని రోడ్లు వేశారు, డెవలప్మెంట్ అవుతూనే ఉంది. ఇంకా త్వరలోనే Macharla రూపులు మారు మారిపోతాయి. ఇది కూటమి ప్రభుత్వం అంటే, ఇక్కడ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు అంటే.